కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభ్యర్థిని బరిలో దించే యోచనలో ఉంది టీడీపీ. వైసీపీ మాజీ ఎంపీ సమీప బంధువునే రంగంలోకి దించే ప్లాన్ చేస్తోంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత ఎక్కువసార్లు ఆ పార్టీయే అక్కడ గెలిచింది. మాజీ మంత్రి దివంగత బీవీ మోహన్ రెడ్డి ఎమ్మిగనూరులో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కుమారుడు బీవీ జయనాగేశ్వర రెడ్డి ఒకసారి గెలిచారు. గత ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయనాగేశ్వర రెడ్డికి నియోజకవర్గంలో పట్టున్న ఆయన్ను మార్చే యోచనలో ఉంది టీడీపీ. బీసీ అభ్యర్థి కోసం వేట ప్రారంభించింది. ఎమ్మిగనూరు టీడీపీలో విభేదాలు, ఆ నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గం బీసీలు కావడంతో వ్యూహం మార్చే యోచనలో ఉంది అధిష్టానం. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని వయసు రీత్యా తప్పించి ఇన్ఛార్జిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మాచాని వెంకటేశ్వర్లను నియమించింది వైసీపీ. అటు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేనేత సామాజిక వర్గం బలంగా ఉంది. దీంతో ఆ సామాజిక వర్గానికి చెందిన వారు ఆర్థికంగా సామాజికంగా పట్టున్న వారి కోసం టీడీపీ ప్రయత్నిస్తోంది.